ఓం నమో వెంకటేశాయ. ఇటీవల తిరుమలలో జరిగినటువంటి ధర్మాచార్య సదస్సులో తిరుమల తిరుపతి దేవస్థానము కార్యనిర్వహణ అధికారి గారు ముస్లిముల దేవాలయ దర్శనము, సేవలో పాల్గొనటము విషయం చర్చనీయాంశమైంది. ఈ విషయాన్ని గురించి సదస్సులో నేను కూడా నా అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. ఆ సదస్సులో నేను ఏం మాట్లాడానో ఆ విషయాన్ని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. డైల్ your EO అనే కార్యక్రమంలో నాయుడుపేటకు చెందిన ఒక ముస్లిం భక్తుడు ఈవోకి ఫోన్ చేసి మాకు కూడా శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశం ఇవ్వమని అడిగారు. దానికి నేను పరిశీలిస్తాము, చట్టపరమైన విషయాలు ఏదన్నా అందులో ఉండే సాధక బాధకాలు చూసుకుంటామని చెప్పారు ఆయన. ఇది వచ్చిన వార్త. దీని మీద నేను మాట్లాడింది ఏమిటి అంటే, కొత్తగా తిరుమలకు దర్శనానికి వచ్చే విషయంలో ఆలోచించాల్సిన అవసరం లేదు. పూర్వకాలం నుంచి తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని మన ప్రాంతంలో ఉండే అనేక మంది ముస్లిములు దర్శనం చేసుకోవటానికి వస్తూనే ఉంటారు అసంఖ్యాకంగా. కాబట్టి ప్రత్యేకించి ఇప్పుడు ఏదో ముస్లిముల్ని మేము అనుమతించామనో లేకపోతే వాళ్ళు కోరారనో ఈ రకమైన చర్చ జరగాల్సిన అవసరం లేదు. సహజంగా ఎవరు వెంకటేశ్వర స్వామిని తమ ఇలవేల్పుగా భావించి పూజించుకునేటువంటి ముస్లిములు ఉన్నారో వాళ్ళు ఎప్పట్లాగానే ఇప్పుడు కూడా రావచ్చు అని నా అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. సాధారణంగా మన కోస్తా జిల్లాలకు సంబంధించినటువంటి ముస్లిములు హైదరాబాదు లాంటి సిటీల్లో నగరాలకు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళని ఏమని పిలుస్తారంటే ఆంధ్రా ముస్లింలని పిలుస్తారు. ఇది ఇంటర్నెట్లో ఉంది, అక్కడ వాడుకలో ఉంది. ఆంధ్రా ముస్లిములు అని ఎవరిని పిలుస్తారంటే ఇక్కడి నుంచి వెళ్ళిన అందరినీ కాదు, ప్రధానంగా దూదేకుల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని పిలుస్తారు. ఈ దూదేకుల వాళ్లకు సంబంధించిన వృత్తి మనందరికీ తెలుసు. గ్రామాల్లో మన మన ఇళ్ళకి వచ్చి రెండు మూడేళ్లకి పాడైపోయిన మన పరుపుల దూదినంతా తీసుకుని వాటిని ఒక పరికరం ద్వారా బాగా దాన్ని శుభ్రం చేసి తిరిగి పరుపులు కుట్టేవాళ్ళు. మన ఇంటి ముందు బూరుగ చెట్లు ఉంటే ఆ బూరుగ కాయలు కోసి పెడితే బస్తాలకి అదంతా తీసి విత్తనాలు తీసి ఆ బూరుగ దూదితోటి కూడా చక్కగా పరుపులు కుట్టి ఇచ్చేటువంటి వృత్తి చేసేవాళ్ళు దూదేకుల వాళ్ళు. కానీ దూదేకుల అనే పేరుతో ఉంటూ కానీ లేకుంటూ కానీ కొంతమంది ఈ దేవాలయాల్లో నాదస్వరం వాయించే వాళ్ళు కూడా ముస్లింలు ఉన్నారు. వాళ్ళు దుదేకుల కిందకే వస్తారు. షేక్ చిన్నమౌలానా దగ్గర నుంచి ఇంకా కొంతమంది ఉన్నారు. బాగా మంచి ప్రతిష్ఠితమైన స్థానంలో ఉండేటువంటి ముస్లింలు, పద్మవిభూషణ అటువంటి మన భారతదేశ ఉన్నతమైన పురస్కారాలు పొందినటువంటి మహాత్ములు ఉన్నారు. షేక్ చిన్నమౌలానా గొప్ప సంగీత విద్వాంసుడు, నాదస్వర విద్వాంసుడు. ఇప్పుడు ఆయన కూతురు కూడా నాదస్వర విద్వాంసురాలే. ఈ నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు చరిత్రలో మన మీద దాడులు జరిగినప్పుడు అనేక సామాజిక వర్గాలు ఎలా అయితే మతం మారారో అలాగే వీళ్ళు మారారు. మారినా కానీ వాళ్ళు దేవాలయాన్ని వదిలిపెట్టలేదు. వాళ్ళు లుంగీ కట్టుకున్నా, గడ్డం పెట్టుకున్నా, ముస్లిం ఆహార్యంతో ఉన్నప్పటికీ, పేరుతోటి ఉన్నప్పటికీ మన సంకీర్తనలు, మన త్యాగరాజకృతులు, మన కర్ణాటక సంగీతము, మన నాదస్వరము, మన డోలు కాబట్టి వాళ్ళ వంశపారంపర్యంగా కులవృత్తిగా వచ్చిన దాన్ని మాత్రం వదిలిపెట్టుకోకుండా నేటికి కృష్ణా, గుంటూరు లేదా ఖమ్మం జిల్లాలో అనేక దేవాలయాల్లో ఈ ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు నాదస్వరం వాయిస్తూనే ఉన్నారు, డోలు వాయిస్తూనే ఉన్నారు. మనం సమాజంలో, హిందూ సమాజంలో ఉండేటువంటి అనేక అంశాలని ఎప్పటికప్పుడు అవగతం చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మన అవగాహన పెంచుకోవాలి, పరిధి పెంచుకోవాలి. మన చరిత్రలో జరిగిన అనేక లోటుపాట్లు వాటిని సవరించుకునే దిశగా కూడా మనం పనిచేయాలి. కాబట్టి తిరుమలకి మనము కడప జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లా, పరిసర జిల్లాలు ఇక్కడి నుంచి ఎక్కువ మంది ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు తిరుమలకు వెళుతూ ఉంటారు. నాకు తెలిసి ఒక నలభై ఏళ్ల క్రితం మన గ్రామాల్లో ముస్లింలు ముహూర్తం పెట్టించుకునే పెళ్లి చేసుకునేవాళ్ళు. పురోహితుల దగ్గర ముహూర్తం పెట్టించుకుని నాగలబట్టి దున్నుకునేవాళ్ళు. కానీ గత ముప్పై ఏళ్ళుగా హిందూ సమాజం మనకు మనది మనకే అర్థం కాదు కాబట్టి మనం ఎప్పుడు వాళ్ళ జోలికి వెళ్ళలేదు. కానీ ముస్లిం మత ప్రచారకులు వచ్చి వాళ్ళని పూర్తి ముస్లింలుగా మార్చేశారు. వాళ్ళు అంతకుముందు ఇంటిలో వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకునేవాళ్ళు, మన ఆచారాలు పాటించేవాళ్ళు, మన పండగలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అవేవీ లేవు. అంతకుముందు వాళ్ళు బురకా కూడా వేసుకునేవాళ్ళు కాదు, ఇప్పుడు బురకా వేసుకుంటున్నారు. కాబట్టి ఈ కొద్దిగా అటు ఇటుగా ఉంటూ హిందూ ధర్మంలోనే కొనసాగుతూ ఉండేటువంటి ఈ వర్గాలను దాదాపు నాకు తెలిసి ఒక అరవై డెబ్భై శాతం మందిని పూర్తి ముస్లిం సామాజిక వర్గంలోకి మార్చేశారు.
సహజంగానే మన పట్ల సన్నిహితంగా ఉండేవాళ్ళు, స్నేహంగా ఉండేవాళ్ళు, మన మార్గంలో ఉన్నవాళ్ళని మనం నిలబెట్టుకోవాలనుకున్నప్పుడు మనం ఆ ప్రయత్నం చేయాలి. అలా దేవాలయానికి వచ్చేవాళ్ళు అక్కడికే కాకుండా ఇప్పుడు గ్రామాల్లో చూడండి, చాలా దగ్గరలో ముస్లింలు భజనలు చేస్తారు, భగవద్గీత చెప్తారు. అరుదుగా ఉండొచ్చు, అక్కడక్కడ ఉండవచ్చు. ఇట్లా ఎవరెవరు ఇలా ఉన్నారో వాళ్ళని మనం చేరదీయవలసిందే. ఎవరెవరు దేశానికి ధర్మానికి చాలా తీవ్ర స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నారో, ఏ స్థాయిలో ఎవరిని ఎలా వ్యతిరేకించాలో అది వేరు విషయం. కానీ అసలు రాబట్టుకునేటువంటి, చేకూర్చుకునేటువంటి, చేపట్టేటువంటి స్వభావం మనలో నుంచి వెళ్ళిపోకుండా చూసుకోవాల్సిన ఒక అంశం కూడా మనదే, మన బాధ్యత అది కూడా. అందుకని ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ సామాజిక వర్గాల వాళ్ళు దేవాలయానికి పూర్వకాలం నుంచి వస్తూ ఉన్నారో వాళ్ళని మనం కాపాడుకోవాలి, వాళ్ళని రానివ్వండి. నేను కొండ మీదకి నడిచి వెళ్ళే సమయంలో చాలా సందర్భాల్లో ముస్లింలు వాళ్ళు వెంకటేశ్వర నామాలు చెప్పుకుంటూ, లేకపోతే సుప్రభాతం చెప్పుకుంటూ, చాలా స్పష్టంగా సంస్కృతంలో కౌసల్యా సుప్రజారామ చెప్పుకుంటూ కుటుంబాల కుటుంబాలు వాళ్ళు టిఫిన్లలో పులుసన్నాలు కలుపుకొచ్చుకొని ఆ పక్కన పెట్టుకొని తింటూ ఆ రకంగా నడిచిపోయేటువంటి వాళ్ళని చాలామందిని చూచాను. మీరు కూడా చూచుండొచ్చు. కాబట్టి మన సమాజంలో ఏది ఎలా వస్తుతః ఏది ఉన్నదో దాన్ని జాగ్రత్తగా మనము మనల్ని మనము పొదివి పట్టుకుని ఎలా కాపాడుకోవాలనే విషయంలో ఎలా చేయాలనే దగ్గర మనం ఆలోచించాలి. కాబట్టి నేను ఇలా చెప్పాను. శ్రీవారి సేవ దగ్గరకు వచ్చేటట్టుకి శ్రీవారి సేవ అనేది చాలా ప్రసిద్ధమైనది. కొన్ని లక్షల మంది ఇప్పటికే శ్రీవారి సేవలో పాల్గొన్నారు. మనకెవ్వరికీ తెలియకుండా గ్రామాలతోటి తిరుమలతోటి సంబంధం ఏర్పడిపోయింది. ఒక పెద్ద నెట్వర్క్ ఏర్పడింది కొన్ని లక్షల మందితోటి. కాబట్టి ఈ ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి శ్రీసేవ చేస్తూ ఉన్నారు. గ్రామాలు గ్రామాలుగా ఏమంటాం జట్లు జట్లుగా వస్తూ ఉన్నారు. అక్కడ ఏ విభాగంలో ఏ పని అప్పచెప్తే ఆ పని చేస్తూ ఉన్నారు. ఇంతవరకు ఎక్కడ శ్రీవారి శ్రీవారి సేవకు సంబంధించిన విషయంలో ఎక్కడ వేలెత్తి చూపించేటువంటి లోటుపాట్లు ఉన్నట్టుగా మన దృష్టికి ఎవరి దృష్టికి కూడా రాలేదు. అది ఒకటి చాలా క్రమశిక్షణాయుతంగా భక్తియుతంగా జరుగుతుంది. గ్రామ స్థాయి నుంచి తిరుమల వరకు రావటం పోవటం అక్కడ ఉండటం అంతా కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి ఏర్పాటు కావచ్చు, వసతి కావచ్చు, భోజనం కావచ్చు, పని కావచ్చు, మర్యాద కావచ్చు, ఇట్లా ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు. మగవాళ్ళు పోతున్నారు, ఆడవాళ్ళు పోతున్నారు, అందరూ చక్కగా మంచి క్రమశిక్షణతో చేసుకుంటూ వస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో మనం ఎవరిని అనుమతించవచ్చు, ఎవరిని అనుమతించకూడదు అనేది అది చాలా జాగ్రత్తగా, సునిశ్చితంగా, సున్నితంగా ప్రక్షాళన చేసుకుని చేయవలసిన అవసరం ఉంటుంది. అంత స్థాయికి మనం సమాజమో మనమో ఎదిగినప్పుడు ఇది మనం చేయొచ్చు. అంటే సమాజం ఎదగడం అంటే ఈ సమాజం నుంచే మళ్ళీ అక్కడ పనిచేయడానికి వెళ్ళేటువంటి వాళ్ళు, ట్రస్ట్ బోర్డులో ఉండేవాళ్ళు, రాజకీయ నాయకులు, వీళ్ళందరూ ఈ సమాజం నుంచి పోయేవాళ్ళే. కాబట్టి హిందూ సమాజం ఎదిగే కొద్దీ, మారే కొద్దీ ఇందులో నుంచి వ్యక్తిత్వాలు ఏవి వస్తాయి వాళ్ళ ద్వారా అవి అక్కడ పరిష్కరించబడతాయి, సంస్కరించబడతాయి అనే ఉద్దేశంతో. అందువల్ల ఏంటంటే ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని సమాజము లోపలికి వెళ్ళి మనం దాని యొక్క విస్తృతిని, లోతైనటువంటి అంశాలని మనం శోధించి చేయాల్సిన అంశం. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ సంప్రోక్షణ చేస్తే, లోపలికి తీసుకుపోయి దర్శనం చేపించేస్తే వాళ్ళు హిందువు అయిపోతారు అని. అసలు సంప్రోక్షణ చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను నా మతాన్ని వదిలిపెట్టేసి క్రైస్తవాన్నో ఇంకొక మతాన్నో ఇస్లాంనో వదిలిపెట్టేసి నేను రోజు హిందువుగా మారుతానంటే ఏ దేవాలయము ధ్వజస్తంభము చూచినా వాడు హిందువు అయిపోతాడు. మతం మార్చడం అనేదానికి మన దగ్గర శాస్త్రీయ ప్రక్రియ అసలు లేదు. ఎందుకంటే అసలు మన దగ్గర అది లేదు. ఇటు నుంచి అటు మార్చడం, అటు నుంచి మార్చడం అనేది మన దగ్గర లేదు. అందుకనే దానికి ఒక విధానం లేదు. వీర సావర్కర్ గారు లేకపోతే దయానంద సరస్వతి స్వామి వారు దానికి సంబంధించి ఒకటి తయారు చేసి ఆర్య సమాజం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అండమాన్ జైల్లో ఉండేటువంటి ఖైదీల్లో హిందువుల్ని ముస్లింలుగా మారుస్తున్నప్పుడు తిరిగి మరలా ఆ ముస్లింలుగా మారిన హిందువుల్ని తిరిగి హిందుత్వంలోకి తీసుకొచ్చేదానికి కూడా సావర్కర్ గారు ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా చేశారు. లేకపోతే కాలాపహాడు చరిత్రలాగా మొత్తం దేశం అంతా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తే అలా అవుతుంది. కాబట్టి వీర సావర్కర్ గారు లాగానో దయానంద సరస్వతి స్వామి వారి లాగానో ఆలోచించాలి కదా. కాబట్టి ఒకవేళ అక్కడ చైర్మన్ గారు ఆ విధంగా అన్నారు అని అంటే మంచిదే, సంతోషమే, స్వాగతించండి. ఇప్పుడు వెంటనే జరగాల్సిన పని ఏంటంటే సంప్రోక్షణ ఎవరికి చేయాలి? తిరుమల తిరుపతి దేవస్థానంలో జీతాలు తీసుకుంటూ పాతిక ముప్పై లక్షల విలువ చేసే కార్లు వేసుకుని టీటీడీ కార్లలో ఆదివారం పూట చర్చికి పోయి ఎవరైతే ప్రచారం చేస్తున్నారో క్రైస్తవ మతాన్ని, గ్రామాలకు పోయి ఎవరైతే మత మార్పిళ్లకు పాల్పడుతూ ఉన్నారో, అలా టీటీడీలో ఎవరైతే క్రైస్తవ మతంలో ఉంటూ కొనసాగుతూ ప్రచారం చేస్తూ వెంకటేశ్వర స్వామి వారి సొమ్మును బతకడానికి తీసుకుంటూ స్వామివారి ప్రభకు ద్రోహం చేస్తూ ఉండేటువంటి ఈ ఇంటి దొంగలైన క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందు సంప్రోక్షణ చేయాలి.
వాళ్ళను మతం మార్చాలి. అక్కడి నుంచి కదా ప్రారంభమవుతుంది. సంప్రోక్షణ చేయమనండి, స్వాగతిద్దాం. కాబట్టి టీటీడీలో మాత్రం క్రైస్తవులు లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ మత ప్రచారం చేసుకుంటూ బతికేయచ్చు. వాళ్ళెవరో పాపం పల్లెటూరులో ఉండేవాళ్ళు తెలిసో తెలియకో కాలటేస్తే ఒకరోజు వాళ్ళని పట్టుకొచ్చి మేము సంప్రోక్షణ చేస్తామనంటే అది సమాజం స్వీకరించదు కదా. సమాజం ప్రశ్నిస్తుంది కదా, సమాజం అడుగుతుంది కదా, ముందు నీ సంగతి ఏంటి అని అడుగుతుంది కదా. అందుకని సంప్రోక్షణ చేయవలసిందే. అది టీటీడీ నుంచి ప్రారంభం కావాలి. సంప్రోక్షణకు ముందు ప్రక్షాళన ప్రారంభం కావాలి. టీటీడీ ప్రక్షాళన. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుల్లో ఎవరైతే హిందూ మతస్థులు కారో, వాళ్ళు వేరే ఏ మతానికి చెందిన వాళ్ళైనా వాళ్ళను ముందుగా హిందువులుగా మార్చి వాళ్ళ నెత్తి మీద నీళ్లు చల్లించి మేము ఈ క్షణం నుంచి హిందువులు అయినాము అని చెప్పి వాళ్ళను వెంకటేశ్వర స్వామి వారి దగ్గర దండం పెట్టించి మంచి పెద్ద లడ్డూని చక్కగా తినిపించి ఎస్విబిసి ఛానల్లో చూపిస్తే అప్పుడు దాన్ని సమాజం స్వీకరిస్తుంది. ఆ తర్వాత ఎవరు సంప్రోక్షణ చేయించాలి, ఏ సంస్థలు తీసుకొస్తారంటే దానికంటూ కొన్ని మార్గదర్శకాలంటూ ఉంటాయి కదా. టీటీడీకి నేరుగా వాళ్ళకంటూ ఒక వ్యవస్థ లేదుగా. ఎవరినైనా తీసుకొని వచ్చి ఇదిగో ఈయన మేము హిందూగా మారుస్తున్నామని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఏ వ్యవస్థ ఉంది? హిందూ ధర్మ ప్రచార పరిషత్తా? హిందూ ధర్మ ప్రచార పరిషత్తు కూడా అనేక సంస్థలతో కలిసి పనిచేయాల్సిందే తప్ప నేరుగా పనిచేయడానికి వాళ్ళ దగ్గర కూడా అంత వ్యవస్థ లేదు, సాధ్యం కాదు. కాబట్టి తిరిగి మరలా హిందూ సంస్థలే, ఏ విశ్వ హిందూ పరిషత్తు, ఏ సమరసత సేవా ఫౌండేషను, ఏ ధర్మసింధు, ఏ శివశక్తి, ఇంకా అనేక సంస్థలు ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం కదా. ఇట్లా ఈ సంస్థల వాళ్ళందరూ కూడా హిందువులు అక్కడికి తీసుకెళ్ళచ్చు, వాళ్ళు ఎక్కడ సంప్రోక్షణ చేయమన్నారు అక్కడ చేయొచ్చు. టీటీడీ వాళ్ళ చేత అక్కడ చక్కగా ఒక హోమం చేపించి వాళ్ళని చక్కగా అక్కడే మీరే తీసుకెళ్ళి ఘర్వాపసి ఎక్కడెక్కడ చేస్తున్నాం కదా జిల్లాల్లో, అది తిరుమలలో చేద్దాం. టీటీడీ వాళ్ళే తీర్మానం చేశారు, ఆహ్వానించారు, దానికి ఒక వేదిక ఏర్పాటు చేశారు, మనం ఉపయోగించుకుందాం. మనం రానివ్వరా? నేను తీసుకోబోతాను రేపు ఒక నాలుగైదు కుటుంబాలని, మేము ఇక్కడ అండి వీళ్ళందరికీ హోమం చేసి చక్కగా వీళ్ళకి హిందూ పేర్లు పెట్టి చక్కగా హిందుత్వంలోకి ఆహ్వానిస్తున్నాం, వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఇవ్వండి, ఫోటో ఇవ్వండి అని చెప్తే ఇవ్వరా? వాళ్ళు చెప్పింది అది కదా, మీకు ఎందుకు అర్థం కావట్లేదు అంటే టీటీడీ వాళ్ళే సంప్రోక్షణ చేసేస్తారా? చేయరు. మీరు తీసుకొస్తే వాళ్ళు చేస్తారు. కాబట్టి మన మన హిందూ సంస్థలందరూ కూడా ఎవరెవరైతే ఘర్వాపసి అంటున్నామో, లేకపోతే మాతృ ఒడిలో తల్లి ఒడి అంటున్నామో, మాతృ ఒడిలోకి అంటున్నామో, ఈ కార్యక్రమాన్ని చేసే వాళ్ళందరూ రేపు పొద్దున వాళ్ళందరినీ ఇప్పుడు గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు తిరుమలకు అనేక బస్తీల నుంచి పేదవాళ్ళని లేకపోతే మిగతా అనేక మందిని ఉచితంగా తీసుకొని పోయి దే దేవాలయం దర్శనం, వెంకటేశ్వర స్వామి వారి దర్శనం, శ్రీకాళహస్తి, కాణిపాకం, అన్నవరం, సింహాచలం దర్శనం చేపిస్తున్నారు కదా. అట్నే ఈ ఘర్వాపసి అయ్యే వాళ్ళ కోసం ఒక నాలుగు బస్సులు పెట్టుకుందాం ఆంధ్రప్రదేశ్లో, పక్కన తెలంగాణలో కూడా ఒక రెండు బస్సులు పెట్టుకుందాం. ఎవరు ఘర్వాపసి చేయాలో ఈ బస్సులో టికెట్ బుక్ చేసుకోండి, ఉచితంగా రండి తిరుమలకి. తిరుమలలో కేటాయించినటువంటి దగ్గర కూర్చుందాం, చక్కగా హోమం చేసుకుందాం, మూడు రోజులు దీక్ష తీసుకుందాం, అక్కడే ఉందాం, నాలుగు మాడ వీధుల్లో వెంకటేశ్వర ప్రపత్తి చదువుకుందాం, పొద్దున్నే సుప్రభాతం చేసుకుందాం, గోవిందనామాలు చదువుకుందాం. అక్కడ వేద పండితులు అందరూ వచ్చి చక్కగా మనకు ఆశీర్వచనం చేస్తారు. ఆ రకంగా ఆ కార్యక్రమాన్ని మనం ఉపయోగించుకో కలగాలి, ఉపయోగించుకుందాం. వాళ్ళకు అవకాశం ఇచ్చారు, సంప్రోక్షణ వాళ్ళు చేయడం కాదు, మనం తీసుకోపోయినా చేస్తారు. కాబట్టి ఎవరెవరైతే ఘర్వాపసి చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ తిరుమల తిరుపతి దేవస్థానం కొండ మీదకి తీసుకొని పోదాం. అక్కడే చక్కగా తలనీలాలు ఇప్పిద్దాం, చక్కటిగా వాళ్ళకి రూములు ఇప్పిద్దాం. అక్కడ వెంగమాంబ అన్నప్రసాదం దగ్గర తీసుకుపోయి కడుపు నిండా చక్కగా మనం వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఇప్పిద్దాం, చక్కటి దర్శనం ఇప్పిద్దాం, హోమం చేపిద్దాం, శుద్ధి కార్యక్రమం చేసుకుందాం. మనం ఉపయోగించుకోగలగాలి. కాబట్టి ఇది వాళ్ళు చెప్పింది, వాళ్ళు ఇచ్చిన కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలి. ప్రతిదీ రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఎండోమెంట్ యాక్ట్ ఉన్నంత వరకు, ఆ యాక్ట్ రద్దు కానంత వరకు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఖచ్చితంగా పాలక మండలిలోకి వస్తారు. వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ భక్తిని బట్టి, వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి పనిచేస్తూ ఉంటారు. కొంతమంది ఎక్కువ చేయొచ్చు, కొంతమంది తక్కువ చేయొచ్చు, కొంతమంది ఎక్కువ తక్కువ కాకుండా ఏకంగా తప్పే చేయొచ్చు. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎందుకు దర్శనం చేసుకోవాలనే దానికి సంబంధించిన విషయం అది. ఈ సంప్రోక్షణకు సంబంధించిన విషయంలో మనం దాన్ని ఎలా ఉపయోగించుకోగలగాలి, ఉపయోగించుకోగలము అనే విషయంలో మనం ఆలోచించి ఒక అడుగు ముందుకు వేసి ఆ అంది వచ్చిన అవకాశాన్ని మన చేతుల్లోకి తీసుకుని ఒక సత్కార్యానికి కేంద్రంగా తిరుమలను మనం మార్చుకోవటం అనేది మన చేతుల్లో ఉంది. అది మన శక్తి సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి దాన్ని మనం విమర్శించి ఖండించి ఉపయోగం లేదు. దాన్ని ఉపయోగించుకుని దానికి దాన్ని ఎలా కేంద్రంగా చేసుకోగలమో ఈరోజు వాళ్ళది అన్నారు, వాళ్ళు ఉన్నంత వరకు అది చేస్తారు.
ఆ తర్వాత ఇంకొకరు వస్తారు, వాళ్ళు చేస్తారు. అట్లా ఎవరెవరు అధికారంలోకి వస్తారో వాళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు కదా. ఒక చిన్న బీజం ఇప్పుడు పడింది, రేపు అది వృక్షం కావచ్చు, చెప్పలేం కదా. కాబట్టి దాన్ని ఖండించాల్సిన అవసరం లేదు. దానికి మార్గదర్శకాలు ఏర్పడాలి. ఆ మార్గదర్శకాల లోటుపాట్లు ఉంటే సవరించుకోవాలి. సవరించుకుని తిరుమలలో మనం ఘర్వాపసి కార్యక్రమానికి తిరుమలను కేంద్రం చేయాలి. మీరు సింహాచలం చుట్టూరు క్రైస్తవ మత మార్పిడులు జరుగుతూ ఉంటే, అన్నవరం చుట్టూరు మత మార్పిడులు జరుగుతూ ఉంటే, దేవాలయ భూముల్లోనే అక్రమంగా చర్చిలు కట్టి ప్రార్థనలు చేస్తూ ఉంటే, దేవాలయంలో నాదస్వరం డోలు సన్నాయి వాయించే నాయి బ్రాహ్మణుల్ని కూడా మతం మార్చేటువంటి స్థితికి వచ్చేసిన తర్వాత అన్న చెప్పిన ఆయన మన పార్టీ వాడు కాదా మనకు అనవసరం, చెప్పిన ఆయన జీవితంతో నాకు సంబంధం లేదు. వెంకటేశ్వర స్వామి వారు ఒక మాట చెప్పించారు. నా నమ్మకం గట్టిగా నేను చెప్తున్నాను, ఈ రోజున భారతదేశంలో హిందూ ధర్మాన్ని కరపత్రం చేతపట్టుకుని ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తుండేటువంటి ధర్మ ప్రచారకుడు, తొలి ధర్మ ప్రచారకు ప్రచారకుడు ఎవరంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే. మొన్న సదస్సులో ఇదే చెప్పాను, ప్రతి సభలో ఇదే చెప్తాను. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారు ధర్మరక్షణ కలియుగంలో ఎలా చేయాలో ఆయన చేస్తూ మనకు చూపిస్తున్నారు. అందుకని అక్కడ ఇక్కడ కాదురా, నా దగ్గరికి తీసుకురా అని చెప్తున్నాడు. తీసుకొని పోదాం, అక్కడే చేద్దాం. దేవాలయాలు కేంద్రంగా చేసుకుని హిందుత్వం మీద దాడి చేస్తుంటే ఆ దేవాలయాలు కేంద్రంగా చేసుకుని మన విరోధులను, మన శత్రువులను మనం తుదముట్టించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక అవకాశం. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోండి. మన శక్తి సామర్థ్యాల కొద్దీ మనం దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తాం. నమో వెంకటేశాయ, జై శ్రీరామ్.